సహజంగా ఇంటికి vastu dhosham ఉంటే vastu దోష నివారణకు తగిన చర్యలు తీసుకుంటాం. దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు కావాల్సి వస్తే చేస్తాం. అయితే పోలీస్ స్టేషన్కు ఎక్కడైనా vastu dhosham ఉంటుందని విన్నారా? వాణిజ్య కేంద్రంగా పేరున్న ఆ పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్కు క్రేజ్ ఉండటంతో ఎస్ఐ పోస్టింగ్స్ డిమాండ్ ఉంటుంది. రాజకీయ నేతల సిఫార్సు లేఖలతో పోస్టింగ్స్ తెప్పించుకుంటూ ఉంటారు. ఇక్కడికొచ్చిన పోలీస్ అధికారులు ఏదో ఒక కారణంతో అర్ధాంతరంగా బదిలీ అవుతున్నారు. దీంతో ఆ పోలీస్ స్టేషన్కు ఇప్పుడు ఎస్ఐగా రావాలంటే జంకుతున్నారు. స్టేషన్కు వచ్చిన ఓ ఎస్ఐ vastu బాగాలేదంటూ గతంలో ఉత్తరం, దక్షిణం, పడమర, తూర్పు వైపు గేట్లు పెట్టించారు. కాగా ఆ గేట్లు పెట్టిన వారం రోజులకే ఓ వివాదంలో ఆ ఎస్ఐ బదిలీ అయ్యారు. దీంతో 2 గేట్లు మూసివేయగా తాజాగా మరో గేటు మూసేశారు. ఆ పోలీస్ స్టేషన్కు vastu dhosham పట్టుకుందా? అయితే ఆ పోలీసులు ఏం చేశారు? నల్గొండ జిల్లాలో మిర్యాలగూడకు వాణిజ్య కేంద్రంగా పేరుంది. ఇక్కడి రూరల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహించేందుకు ఎక్కువ మంది ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ఇక్కడ పనిచేసేందుకు వేర్వేరు ప్రాంతాలకు చెందిన ఎస్ఐలు పోటీ పడుతుంటారు. దీంతో అద్దంకి, నార్కెట్పల్లి రహదారిపై ఉన్న ఈ పోలీస్ స్టేషన్కు క్రేజ్ ఏర్పడింది. పోటీ పడి రాజకీయ నేతల సిఫార్సు లేఖలతో పోస్టింగ్స్ తెప్పించుకుంటారు. మంచి పోలీస్ స్టేషన్ అనుకుని డ్యూటీలో చేరిన ఎస్ఐలు కొన్ని నెలలకే అనూహ్యంగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. గతంలో ప్రస్తుత వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెనుక ఉన్న రూరల్ పోలీస్ స్టేషన్ను 2013లో పాత వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి చైర్మన్లు ఉన్న బిల్డింగ్లోకి మార్చారు. రూరల్ పోలీస్ స్టేషన్ను ఇక్కడికి మార్చిన తర్వాత 9 మంది ఎస్ఐలు పనిచేశారు. వీరిలో కొందరు ఎస్ఐలు వివిధ వివాదాల్లో బదిలీపై వెళ్లారు. దీంతో 2 గేట్లు మూసివేయగా తాజాగా పోలీసులు మరో గేటును మూసివేయటం చర్చనీయాంశంగా మారింది. ఇటీవలి పరిణామాలు పోలీస్ శాఖలో గుబులు పుట్టిస్తున్నాయి. దీంతో మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేసే పోలీసులకు ఎప్పుడు ఏమవుతోందనన్న ఆందోళన పట్టుకుంది. స్టేషన్ గేట్లను మూసివేయటం ద్వారానైనా స్టేషన్కు పట్టిన vastu dhosham ఇప్పుడైనా తొలగుతుందో లేదో చూడాలి.